తుపాకీ అంటే భయం లేదు, కానీ ఆకలి ఛాయ నెలకొని ఉంది. ఇది మన రేపు, ఇంకా ఈ లోకానికి నేడు. ఎక్కడ నేల నుంచి అతి కష్టం మీద పండుతుందో ధాన్యం.
My name is ranveer ching.
వెళ్ళి చెప్పు మీ బాస్కే, భీమవరం అయినా బీజింగ్ అయినా ఒక్కడే కింగ్ రణ్వీర్ సింగ్. అయ్యలారా, అమ్మలారా, మిత్రులారా, అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, వస్తాదు.
Ching Chong original from Hindi చీనీ భాయి భాయ్. ప్లేటులోనా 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 షేజ్వానీ చేసై బోణి తాగించు లాగించు జీవించు తాగించు తాగించు లాగించు.
ఏ ఇవాళ సాయంత్రం పూట కూడా నాకు భలే మంచి షెజ్వాని.
దేశీ దేశీ అని చెప్పి చైనీస్ తినిపిస్తున్నావా?
ఏం చేయండి మేడం, ప్రాబ్లం ఏంటంటే భారతీయ మనసును గెలవడానికి చైనీస్ కూడా దేశీదే ఉండాలి. పైగా అంటారుగా మనసుకు దారి పొట్ట నుంచి వెళుతుందని. మరి నీ మనసును గెలుచుకోవడానికి ఏం తినిపించాలి?
నా మనసుని గెలుచుకోవడానికి ఈ మనసుకి అర్హులై ఉండాలి.
ఓ, అయితే నేను కరెక్టే. నువ్వు మాంచావు కాదు గొప్పలు పోతావని.
ఏంటి? <laughs>
పింగ్ పాంగ్ నగరంలో చింగ్ దాదానే, నవరుచుల రాజ్యంలో యువరాజునే, అందరికీ మత్తొచ్చే అమృతమేదా ఆకాశం నుండి నే తెస్తున్నానే. ఉడుకే పుట్టించగా ఊపే తెప్పించగా విందులనే అందిస్తానే, నోరే ఊరించగా మారే వడ్డించగా సందడినే పెంచేస్తానే. అరే గుర్తుండి పోవాలోయ్ డార్లింగ్, గుర్తుండి పోవాలోయ్ డార్లింగ్, గొప్ప రుచి, అరుదైన రుచి, అసలైన రుచి. My name is Ranveer Ching. అరే my name is Ranveer Ching.
నీ ఈ సవాలుకి మొహం వాచేలా సమాధానమిస్తాను. అలాగే సమాధానంగా నీ మొహం పగలగొడతాను. నీకు నా గురించి తెలీదు. నేను చూని చూ.
మరి నేనెప్పుడైనా నువ్వు చూవి కావని? నువ్వు పెద్ద చూవి, నువ్వు అందరికన్నా పెద్ద చూవి, ఇంటర్నేషనల్ చూవి. నీ కాలు పట్టుకోవాలి అసలు. నీ పేరు మీద మంత్రం ఉండాలి, చూమంతర్ చూకర్ మేరే మన్కో కియా వన్ టూ చు చు టూ టూ చు చు చు.
ఏయ్, పట్టుకోండి వాణ్ణి, వెళ్ళండి.
అరే my name is Ranveer Ching. అరే గుర్తుండి పోవాలోయ్ డార్లింగ్, గొప్ప రుచి, అరుదైన రుచి, అసలైన రుచి. My name is Ranveer Ching.
ఏం తింటావు బే?
desi chinese, మన చైనీస్, ఎందుకంటే Ching is king.
I love desi Chinese. అసలు ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ?
మా అమ్మ నుంచి.
హా?
కలుస్తావా? భీమవరం అయినా బీజింగ్ అయినా ఒరిజినల్ చింగ్ maa ching.